ఏంటి భూపతి గారు ఇంకా రాలేదు, టైం అయిపోతుంది.
ఏమండి, ఏమైనా కావాలా?
ఒకే ఒకటి కావాలి, నువ్వు ఇక్కడి నుంచి పోవాలి.
అయ్యో, లేట్ అయిపోయిందే.
వచ్చేసాడు వచ్చేసాడు. దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
భూపతి వచ్చేసాడండి, పొద్దున్నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. రా భూపతి.
ఇదొకటి. హే భూపతి, ఏంటి సడన్ సర్ప్రైజ్?
అయ్యా టైం అయిందయ్యా, రండి బయలుదేరండి.
ఎక్కడికి?
ఎక్కడికేంటయ్యా, ఇవాళ జనవరి 26 రిపబ్లిక్ డే. మీరే కదయ్యా వచ్చి జెండా ఎగిరేయాలి.
అయ్యయ్యో, దానికి ఎంఆర్ఓ ప్రెసిడెంట్ లాంటి పెద్ద మనుషులంతా ఉండగా నేను చేస్తే బావద్దు.
అవును, అదే కరెక్ట్.
ఎవరమ్మా పెద్ద మనిషి? మన ప్రెసిడెంట్ కాడా? ఎవ్వడికి ఆడ తెలీదు. కానీ మీరు సంబంధం లేని ఒక ఊళ్ళో సంబంధం లేని ఒక పిల్లోడిని, రే చెప్పరా మన విశ్వనాథం గారి పేరేంటని అడిగితే ఆడు విశ్వనాథం అని టక్కుని చెప్పేశాడు. నేను సర్ప్రైజ్ అయ్యి షాక్ అయ్యాను. అమ్మా, మన ఊళ్ళోనే పొగడతలకి పొంగని ఒకే ఒక్కడు మన విశ్వనాథం గారు.
అదేం లేదులే భూపతి.
ఎర్రకోటకి పియ్యం ఉంటే దేవరకోటకి మీరున్నారయ్యా.
అయ్యో, ఎంత మాట
మీరు వస్తే జెండా ఎగురుద్ది, లేదంటే లేదయ్యా. నేను బయలుదేరతాను.
భూపతి, వద్దు, నా కోసం ఫంక్షన్ ఆపొద్దు. నా మీద వీళ్ళకి ఎందుకో ఇంత ప్రేమ.
అదే కదా.
జనవరి 26న మొదలుపెట్టి ఆగస్టు 15 వరకు మాట్లాడగల శక్తి తెలివి ఉన్న మన విశ్వనాథం గారిని అతి వినయంగా స్పీచ్ ఇవ్వడానికి ఆహ్వానిస్తున్నాను. అయ్యా రండి అయ్యా.
Actually he's my father.
Oh,
His thoughts are like next level.
okay.
నన్ను మాట్లాడమన్నారు, దేశం గురించి మాట్లాడమన్నారు.
Sir super speech.
దేశం కోసం ప్రాణాలు ఇచ్చారు మా తాత. జస్ట్ నేను స్పీచ్ ఇవ్వలేనా? దేశం గురించి చెప్పడానికి నేను తప్ప ఇంకెవరున్నారు? పక్కూళ్ళో ఉన్నారేమో నాకు తెలీదు, వేరే ఊళ్ళో ఉన్నారేమో నేను చూడలేదు, మన ఊళ్ళో లేరు అది నాకు తెలుసు. దేశం అంటే ఏంటి అది నేను చెప్పను, చెప్పినా మీకు అర్థం కాదు. దేశం చాలా పెద్దది, మీరంతా మ్యాప్లో చూసే ఉంటారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చాలా పెద్దది. ఒక దేశానికి స్టేట్ కావాలి, ఒక స్టేట్కి డిస్ట్రిక్ట్ కావాలి. ఇవన్నీ అర్థం అవ్వాలంటే మీకు చాలా టైం కావాలి. అవన్నీ 10 నిమిషాల్లో చెప్పలేం కదా. కాబట్టి ఇంతే. జై హింద్.
అయ్యా సూపర్ అయ్యా, ఇలాంటి స్పీచ్ నేను ఎప్పుడు వినలేదు.
అదే కదా చెప్పాను.
మన ఊరు మొత్తంలో మీలా స్పీచ్ ఇచ్చే వాళ్ళే లేరయ్యా.
Okay Anand, bye.
Jessica.
Yes.
I want to talk to you.
What Anand?
అది నేను
Are you okay?
Yeah, I'm okay. I love you Jessica. నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడే నా స్టొమక్లో నుంచి బటర్ఫ్లైస్ ఎగిరి.
లవ్? ఏంటిది?
లెటర్. నా మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ ఇందులో రాశాను. చదివితే మీకే అర్థమవుతుంది. ఇది నేనే థింక్ చేసి రాశాను.
నన్ను ఎందుకు లవ్ చేస్తున్నా?
నచ్చావు, లవ్ చేస్తున్నా.
ఎందుకు నచ్చాను?
అంటే లవ్ చేస్తున్నాను, అందుకే నచ్చావు.
లవ్ నచ్చడం ఓకే, దానికి రీజన్ ఏంటని అడుగుతున్నా.
రీజన్ అడుగుతుందిరా. ఏం రీజన్ చెప్పాలి?
లవ్ అట్ ఫస్ట్ సైట్ అని చెప్పారా?
అది ఫస్ట్ సైట్లోనే చెప్పాల్సింది. ఇప్పటికి 50 సైట్స్ అయ్యాయి. ఇప్పుడు చెప్తే పోరా రే.
లవ్కి రీజన్స్ చెప్పడం కుదరదు మావా.
రే రెండు ఎగ్ పఫ్స్ రా.
రెండా?
మావా హానెస్ట్గా చెప్పారా, తెల్లగా ఉన్నావు, ఫారిన్ పిల్లవి, పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ వీసా వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళి పెట్రోల్ బంక్లో పనిచేసినా నా లైఫ్ సెటిల్ అయిపోద్దని నిజం చెప్పేయి.
ఏం మాట్లాడుతున్నాడు రైడు?
అదేరా, తెల్లగొన్నావు, ఫారిన్ పిల్లవే, పెళ్లి.
రేయ్,
మావా రీజన్ దొరికేసింది.
ఏంట్రా?
తను తెల్లగా ఉంది, ఫారెన్ పిల్ల, పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ వీసా వస్తుంది.
పెళ్లి చేసుకుంటే డిపెండెంట్ వీసా వస్తుంది.
That is the reason.
రేయ్ నేను చెప్పేది.
ఒక్కొక్కడు ఒక్కో సైకో సాంబారా మీరు. ఇవాళ ఏదో ఒక రీజన్ క్యాచ్ చేసి. Hello ma'am.
Hi.
ఏంటో కొత్తగా చూసి
రే ఏమైందిరా?
పాపం సార్ మన జెసికా టీచర్.
అదే ఏమైందో చెప్పరా.
చాలా ఫీల్ అయ్యారు సార్. ఏ టీచర్కి ఇలాంటి పరిస్థితి రాకూడదు సార్.
నువ్వెందుకు ఎక్స్ట్రా ఫీల్ అవుతున్నావు? ఏమైందో చెప్పరా.
మీ స్టూడెంట్ మహేష్ ఉన్నాడు కదా సార్, ఆడికి ఇంగ్లీష్లో 6 మార్కులే వచ్చాయి.
ఉన్నాడు.
ప్రిన్సిపల్ పిలిచి ఫారెన్ టీచర్ అని కూడా చూడకుండా తిట్టింది సార్. 6th class ఇటువైపు సార్.
Mahesh, సారీ మహేష్. ఏంట్రా ప్రాబ్లం నీకు?
నా జీవితం మొత్తం ప్రాబ్లమ్సే సార్. మీరు ఏది అడుగుతున్నారు?
ఇంగ్లీష్లో ఎందుకురా ఫెయిల్ అయ్యావు? ఎరా, ఆ అరవింద్ సార్ క్లాస్ చెప్తే 16 వచ్చే, జెసికా మేడం చెప్తే 6 వస్తాయా?
సార్ నాకు లాస్ట్ ఎగ్జామ్లో కూడా 6 వచ్చాయి సార్. నేనే ముందు ఒకటి వేసుకున్నాను.
ముందు ఒకటేసుకున్నావా? సూపర్ రా. అయితే ఈసారి ఆ ఒకటి వెనకాలేసేసుకో.
పడదు సార్.
యారా,
నాకు నిజాయితీ వచ్చింది సార్.
ఎప్పుడు వచ్చిందిరా నిజాయితీ?
మొన్నే సార్, మధ్యాహ్నం 2:30కు వచ్చింది సార్.
మధ్యలో వచ్చింది మధ్యలోనే పోవాలరా. నిజాయితీని తీసి పక్కన పెట్టు, ఒకటిని తీసి వెనకాల పెట్టు.
మార్కుల్లో ఏముంది సార్, మనకి నిజాయితీయే ముఖ్యం.
నిజాయితీ.
అవును సార్.
రే చేపట్రా, చేపట్టు. A plus B whole square లో సి ఎందుకు వచ్చిందిరా?
రే మహేష్ రారా, ఇంగ్లీష్ క్లాస్ చెప్తాను.
హలో హలో సార్, ఒక్క నిమిషం, మ్యాథ్స్ క్లాస్ జరుగుతుంది, ఇప్పుడేంటి ఇంగ్లీష్?
ఎస్, వీడు ఇంగ్లీష్లో 6 మార్కులే తెచ్చుకున్నాడు మేడం.
హలో, వాడు మ్యాథ్స్ లో 3 మార్కులే తెచ్చుకున్నాడు సార్.
3 మార్కులేనా? కోట్ నువ్వు మ్యాథ్స్ చదివినా వేస్ట్, బయటిరా.
Hello Anand, hello.
ఇవాళ నా బ్యాటింగ్ మామూలుగా ఉండదు. ఒక్కో బాల్ని. ఆహా, నేను ఇంటికెళ్ళి ఇంగ్లీష్ చదువుకుంటా.
ఎవడ్రాడు ఇలాంటి పని చేసినా ఎదవ ఎవడు? నీ అంతటి నువ్వు ఒప్పుకుంటే నిన్ను మాత్రమే కొడతా, లేకపోతే మొత్తం క్లాస్ అందరినీ ఉతికి ఉతికి ఆరేస్తా.
మీరు దేని గురించి మాట్లాడుతున్నారు సార్?
రే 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 రే, ఓవర్ స్మార్ట్నెస్ వద్దురా. నేను దేని గురించి మాట్లాడుతున్నానో ఇక్కడ అందరికీ బాగా తెలుసు. చెప్పండి, నేను జెసికా మేడం లవ్ చేసుకుంటున్నామని రూమర్ క్రియేట్ చేసింది ఎవరు?
చిచి, జెసికా మేడంకి మీకు ఎలా సింక్ అవుతుంది సార్?
ఓ, బాత్రూంలో జెసికా లవ్స్ ఆనంద్ అని రాసి పెద్ద హార్ట్ వేసి మధ్యలో బాణం గుచ్చుంది. అదేసింది నువ్వేగా?
సార్ నేను కాదు సార్.
అది మీ హ్యాండ్ రైటింగే సార్.
ఎవర్రా మరి? ఎవడ్రాడు?
సార్ జెసికా మేడం ఎక్కడా, మీరెక్కడా సార్?
ఓ, ఆ మ్యాప్లో బ్రిటన్ ఎక్కడుందిరా?
తెలీదు సార్.
బ్రిటన్ ఎక్కడుందో తెలీదు, కానీ జెసికా ఎక్కడో మీరెక్కడో.
Sir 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 please sir sir sir.
Celestial butterflies. కుచా కుచా.
అబ్బా గట్టి కొట్టేశాడు.
ఈ అతవ తెలివితేటలకేం తక్కువ లేదు. ఓకేరా, నేను జెసికా మేడం లవ్ చేసుకుంటున్నావు అనుకునే వాళ్ళందరూ నిలబడండి రా. ఓకేరా, దీనికి ఛాన్సే లేదు, ఇది జస్ట్ కట్టు కదా అనుకునే వాళ్ళు లేవండ్రా. సార్ మాత్రం నుంచుంటారు, అందరూ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. వరల్డ్ వార్ 2 గురించి చెప్పరా.
తెలీదు సార్.
వరల్డ్ వార్ 2 గురించి తెలీదు, కానీ బెంచ్ ఎక్కడ నుంచోడో తెలుసు. చిచ్చి కూర్చో. ఇదెంత సీరియస్ మ్యాటర్ తెలుసంటారా మీకు? జెసికా మేడం తెలిస్తే ఏం చెప్తారా? సారీ మేడం, మీరిద్దరు నవ్వుకుంటూ మాట్లాడుకోవడం చూసి మీరిద్దరు పర్ఫెక్ట్ కప్పులు అనుకున్నామని చెప్తారా? లేకపోతే ప్రిన్సిపల్ మేడం దగ్గరికి వెళ్ళి ఈ స్కూల్కి రెండే పిల్లర్స్, ఒకటి సోషల్ టీచర్, ఇంకొకటి ఇంగ్లీష్ టీచర్, ఆ ఇద్దరికి పెళ్లి చేస్తే ఈ స్కూలే డెవలప్ అవుతుందని చెప్తారా? చెప్పండి రా, చెప్పండి. మాటలు పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు. ఏంటి అరవింద్ సార్ బాగా హ్యాపీగా ఉన్నట్టున్నారు?
ఇంగ్లీష్లో 18 మార్క్స్ తెచ్చుకున్నాడు సార్. నేనున్నప్పుడు 6 మార్కులే వచ్చాయి సార్.
అప్పుడు 6కు ముందు 1 పెట్టి 16 చేసేసాడు. ఇప్పుడు 18 అంటే ఖచ్చితంగా 8 ముందు 1 పెట్టుంటాడు సార్.
లేదు సార్, మహేష్కి జెన్యున్ గానే మార్క్స్ వచ్చాయి.
సార్, మీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది సార్. మీరున్నప్పుడు ఆరే వచ్చాయి, జెసికా మేడం వచ్చిన తర్వాత 18 అయ్యాయి. అది చూసి మీ ఈగో హర్ట్ అయింది, అందుకే నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు.
అలా మాట్లాడతారేంటండి?
Education system sir. System అంటే కంప్యూటర్, కంప్యూటర్ అంటే సిపియు, కరెంటు పోతే యూపీఎస్, అది కికి కికి అని అరుస్తుంది సార్. ఈ ఎడ్యుకేషన్ సిస్టంలో మీరు, నేను, కో ఎడ్యుకేషన్ గర్ల్స్, వాళ్ళ కోసం బాయ్స్ అందరూ ఉంటారు సార్.
ఏంటయ్యా వాగుతున్నావు?
మార్క్స్లో ఏముంది సార్, ఆర్యభట్టకే 0 వచ్చింది.
0 రాలేదండి, 0 కనిపెట్టాడు.
వచ్చింది కాబట్టి సార్ కనిపెట్టాడు.
ఏంటయ్యా కనెక్షన్ లేకుండా మాట్లాడుతున్నావు?
కిడ్స్ సార్, కిడ్స్ అంటే పిల్లలు, తమిళ్లో పసంగ. నార్త్ ఇండియాకి వెళ్ళండి సార్, ఇదే పిల్లలు అక్కడ.
18 సార్. ఇంకా నన్ను వదిలేయండి, మీకు దండం.
స్టూడెంట్స్ మీకు సేమ్. ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటారు? జాలీగా చదవండి. మీరు ప్లే గ్రౌండ్కి వెళ్ళేటప్పుడు ఎంత ఎగ్జైట్మెంట్తో వెళ్తారో అంతే ఎగ్జైట్మెంట్తో క్లాస్కి వచ్చి హ్యాపీగా చదువుకోండి. ఈ పిల్లాన్ని చూడండి, చక్కగా చదివాడు. ఇప్పుడు 25కి 18 మార్కులు తెచ్చుకున్నాడు. దీనికి కారణం ఎవర్రా?
లేదు ఆనంద్, నాకు క్రెడిట్ వద్దు. మహేష్ కష్టపడి చదివాడు, అందుకే వాడికి గుడ్ మార్క్స్ వచ్చాయి.
అవును సార్, నేనే కష్టపడి చదివాను సార్.
మహేష్, నువ్వే కష్టపడి చదివావా?
Sir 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 Jessica madam వల్లే సార్ నాకు గుడ్ మార్క్స్ వచ్చాయి.
Jessica, you are great. Students, మన జెసికా మేడంకి క్లాప్స్ కొట్టండి.
నా లవ్ లెటర్ ఈ మేడంకి ఇచ్చారా?